పార్టీ తెలంగాణ మేనిఫెస్టోను ఈ రోజు విడుదల చేసింది. పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి మేనిఫెస్టోను విడుదల చేశారు. ఇందిరమ్మ రాజ్యం ఇంటింటా సౌభాగ్యం పేరిట మేనిఫెస్టోను రూపొందించారు. మంత్రి శ్రీధర్ బాబు, ప్రభుత్వ సలహాదారుడు వేం నరేందర్, దానం నాగేందర్ మేనిఫెస్టో విడుదల కార్యక్రమంలో పాల్గొన్నారు. యువత, మహిళలు, రైతులు, కార్మికులకు న్యాయం జరిగేలా మేనిఫెస్టో ఉందని శ్రీధర్ బాబు తెలిపారు. హైదరాబాద్ మహానగరానికి information technology and investment region project పునఃప్రారంభిస్తామని తెలిపారు. కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ, బయ్యారంలో ఉక్కు కర్మాగారం, హైదరాబాద్లో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ఏర్పాటుకు కృషి చేస్తామన్నారు. రామగుండం, మణుగూరు కొత్త రైల్వే లైన్ ఏర్పాటుతో పాటు రాష్ట్రంలో క్రీడా యూనివర్సిటీ ఏర్పాటు చేస్తామని శ్రీధర్ బాబు తెలిపారు.
దేశంలోనే మరి అతి ముఖ్యంగా పారిశ్రామిక రంగంలో కానీ, IT రంగంలో కానీ, లేకుంటే వాణిజ్యం వ్యాపారం రంగానికి సంబంధించి రేపు ఢిల్లీ తర్వాత ప్రధానంగా చూసేది హైదరాబాద్. ఈరోజు మనం చెప్తా ఉన్నాం, నీతి ఆయోగ్ ప్రాంతీయ కార్యాలయం హైదరాబాద్లో ఏర్పాటు చేయాలని, మరి దాన్ని కూడా ఈరోజు మేనిఫెస్టోలో మరి పెట్టడం, నూతన ఎయిర్పోర్ట్స్ ఏర్పాటు చేయటం, రామగుండం మణుగూరుకు సంబంధించిన నూతన రైల్వే లైన్ ఏర్పాటు చేయటం, అదేవిధంగా మనకిక్కడ స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయాలని, క్రీడలను ఎంకరేజ్ చేయాలని జాతీయ క్రీడల విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయాలని, అదేవిధంగా Indian Institute of Science Education and Research IISER ని ఏర్పాటు చేయాలని, అదేవిధంగా Indian Institute of Foreign Trade బ్రాంచ్ని ఇక్కడ ఏర్పాటు చేసి మరి ప్రత్యేకమైన కాలేజీని ఏర్పాటు చేయాలని, భారత వ్యవసాయ పరిశోధన సంస్థ Indian Agricultural Research Institute IARI institute campus.